ఉపరాష్ట్రపతి రాజీనామాకు కారణమేంటి? నితీష్ కుమార్కి ఛాన్స్ ఇవ్వడానికే ప్లాన్ చేశారా? మరి మరో కింగ్ మేకర్ చంద్రబాబు పరిస్థితి ఏంటి? ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ తన పదవికి రాజీనామా చేయడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఆరోగ్య కారణాల రీత్యా తాను రాజీనామా చేస్తున్నట్లు ఆయన ప్రకటించినప్పటికీ ఈ రాజీనామా వెనుక బలమైన రాజకీయ కారణాలే ఉన్నాయని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఫేర్వెల్ స్పీచ్, ఈవెంట్ కూడా లేకుండానే ఆయన నిష్క్రమించడం ఈ ఆరోపణలకు బలం చేకూరుస్తున్నాయి. జగ్దీప్ ధన్ఖడ్ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండవ తేదీన భారత ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై ఏడు ఆగస్టులో సరైన సమయంలో తాను రిటైర్ అవుతానని జూలై పదవ తేదీన ఓ కార్యక్రమంలో ధన్ఖడ్ అన్నారు. అయితే అది దైవ నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని కూడా అన్నారు. కానీ సరిగ్గా పది రోజులకు జగ్దీప్ ధన్ఖడ్ తన పదవికి రాజీనామా చేశారు. ఆరోగ్య కారణాల రీత్యా ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ఆయన రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు రాసిన లేఖలో తెలిపారు. ఇది తక్షణం అమల్లోకి వస్తుందని అందులో పేర్కొన్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ అరవై ఏడు ఏ ఆధారంగా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఆయన ఈ లేఖను సోషల్ మీడియాలో కూడా పంచుకున్నారు. రాష్ట్రపతి సహకారం, స్నేహపూర్వక సంబంధాలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ప్రధానమంత్రి, మంత్రిమండలి సహకారం, మార్గదర్శకత్వానికి ధన్యవాదాలు తెలిపారు. గౌరవనీయులైన పార్లమెంట్ సభ్యులందరి నుంచి నాకు లభించిన ప్రేమ, నమ్మకం, గౌరవం నా జీవితాంతం హృదయంలో ఉంటాయి అని ధన్ఖడ్ తన రాజీనామా లేఖలో పేర్కొన్నారు. జూలై ఇరవై ఒకటవ తేదీన పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. రాజ్యసభకు చైర్మన్ హోదాలో ధన్ఖడ్ హాజరయ్యారు. సభలో హుషారుగానే కనిపించారు. అంతేకాదు, సాయంత్రం ఆరు గంటల వరకు పలువురు నేతలు వెళ్లి ఆయన్ను కలిశారు. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటన చేశారు. అయితే ఈ మధ్యలోనే ఏదో జరిగిందని, ధన్ఖడ్ రాజీనామా వ్యక్తిగతం కాదని, రాజకీయ కారణాలే ఉన్నాయన్న చర్చ ఎక్కువగా నడుస్తోంది. ధన్ఖడ్ నిబంధనలు, ప్రోటోకాల్ పాటించే వ్యక్తి. నిన్న బీఏసీకి జేపీ నడ్డా, కిరణ్ రిజిజు ఉద్దేశపూర్వకంగానే రాలేదు. దీంతో ధన్ఖడ్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. నిన్న మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఏదో జరిగింది అని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ ఓ ట్వీట్ చేశారు. ధన్ఖడ్ రాజీనామాకు లోతైన కారణాలే ఉన్నాయని ఆయన అంటున్నారు. ఇక ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే కూడా ధన్ఖడ్ రాజీనామా ఆయన నిర్ణయం, ఆయన రాజీనామా ఎందుకు చేశారో ఆయనకే తెలుసు అంటూ కామెంట్ చేశారు. అయితే జగ్దీప్ ధన్ఖడ్ రాజీనామా వెనుక కొన్ని కారణాలు ఉన్నాయనే చర్చ నడుస్తోంది. జస్టిస్ యశ్వంత్ సిన్హా అభిశంసన కోరుతూ అరవై ఎనిమిది మంది విపక్ష ఎంపీలు సంతకాలు చేసిన నోటీస్ తనకు అందిందని, దాన్ని అంగీకరిస్తున్నట్లు ఆయన వెల్లడించడం అధికార పార్టీకి మింగుడు పడని విషయంగా మారినట్లు సమాచారం. ఈ అంశానికి సంబంధించి లోక్సభలో ప్రభుత్వం తీర్మానం ప్రవేశపెడుతున్న సమయంలోనే రాజ్యసభ చైర్మన్ దీన్ని అంగీకరించడం తొందరపాటు చర్యగా అధికార పార్టీ భావించిందనే వాదన ఉంది. తమతో చర్చించకుండానే ధన్ఖడ్ విపక్షాలకు అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం బీజేపీ ప్రభుత్వానికి రుచించలేదని, దాంతో ఆయనపై అవిశ్వాస తీర్మానానికి అధికార పక్షం సిద్ధమైందని, ఈ క్రమంలోనే ఆయన రాజీనామా నిర్ణయం తీసుకున్నారని సమాచారం. ఇక జూలై ఇరవై ఒకటో తేదీన సాయంత్రం నిర్వహించిన బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశానికి బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు గైర్ హాజరయ్యారు. ఈ చర్య ధన్ఖడ్కు ఆగ్రహం తెప్పించిందని రాజకీయవేత్తలు విశ్లేషిస్తున్నారు. పహల్గాం ఉగ్రవాది ఘటనలో భద్రతా వైఫల్యంపై, అలాగే కాల్పుల విరమణకు తానే కారణమన్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటనపై రాజ్యసభలో విపక్ష నాయకుడు, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సుదీర్ఘంగా ప్రసంగించారు. ధన్ఖడ్ అనుమతితోనే ఆయన సుదీర్ఘంగా మాట్లాడారని వార్తలు గుప్పుమన్నాయి. ఇది కూడా అధినాయకత్వానికి ఆగ్రహం తెప్పించిందని విశ్లేషిస్తున్నారు. ఇక ఖర్గే ప్రసంగిస్తూ ఉండగా నడ్డా ఉద్దేశపూర్వకంగా కల్పించుకున్నారు. అధ్యక్ష స్థానంలో కూర్చున్న ధన్ఖడ్కు వేలు చూపిస్తూ, ఇక్కడ ఖర్గే మాట్లాడింది ఏది రికార్డింగ్లోకి వెళ్లదు, నేను ఏం మాట్లాడితే అది మాత్రమే రికార్డులోకి వెళుతుంది అని అన్నారు. ఖర్గే ప్రసంగం వేళ నిష్పాక్షికంగా ధన్ఖడ్ సభ నడుపుతూ ఉంటే నడ్డా కల్పించుకున్నారు. దాన్ని తట్టుకోలేకే ధన్ఖడ్ రాజీనామా చేశారనే టాక్ కూడా ఉంది. ఇటీవల వీపీ ఎన్క్లేవ్లో కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గేను కలవడం, ఆ తర్వాత కొద్ది రోజులకే యాప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్తో ఓ సమావేశంలో ధన్ఖడ్ పాల్గొనడం కూడా ఆయనపై అసంతృప్తికి కారణంగా మారిందని కొందరు అభిప్రాయపడుతున్నారు. రైతు సమస్యలపై కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ను బహిరంగంగా నిలదీయడం, న్యాయ వ్యవస్థపై తరచూ విమర్శలు చేయడం కూడా ఆయనపై అసంతృప్తికి కారణం అయి ఉండవచ్చునని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇవన్నీ ఒక ఎత్తైతే బీహార్లో ఎన్డీఏ మిత్రపక్షంగా ఉన్న జేడీయూ పార్టీ అధినేత నితీష్ కుమార్ను ఉపరాష్ట్రపతిగా చేయడం కోసమే ధన్ఖడ్ రాజీనామాను తెరమీదకు తీసుకొచ్చినట్లు మరికొందరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నితీష్ ఉపరాష్ట్రపతి కావడంలో తప్పేంటని బీహార్ మంత్రి, బీజేపీ నేత నీరజ్ కుమార్ ఇటీవల వ్యాఖ్యానించడం, నితీష్ ఉపరాష్ట్రపతిగా ఉంటే రాష్ట్రానికి మంచి జరుగుతుందని బీజేపీ మంత్రి ప్రేమ్ కుమార్, బీజేపీ ఎమ్మెల్యే హరిభూషణ్ ఠాకూర్ పేర్కొనడం ఆ అనుమానాలకు బలం చేకూరుస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే నితీష్ను ఉపరాష్ట్రపతిగా చేయడానికి వీలుగా ధన్ఖడ్తో బీజేపీ రాజీనామా చేయించిందని, ఇది కుట్రేనని ప్రతిపక్ష ఆర్జేడీ కూడా ఆరోపించింది. త్వరలో జరగనున్న బీహార్ ఎన్నికలకు ముందు ఈ అంశం తెరమీదకు రావడం గమనార్హం. నితీష్ కుమార్ ఎన్డీఏలో కీ ప్లేయర్ మాత్రమే కాదు, కింగ్ మేకర్ కూడా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏకు సపోర్ట్ ఇచ్చారు. జేడీయూకి పార్లమెంట్లో పన్నెండు సీట్లున్నాయి. ప్రస్తుతం అదే రాష్ట్రానికి చెందిన జేడీయూ నేత హరివంశ్ రాజ్యసభ డిప్యూటీ చైర్మన్గా ఉన్నారు. మరోవైపు నితీష్కు ఉపరాష్ట్రపతి కావాలని ఉందనే విషయంపై గతంలోనూ ఊహాగానాలు వచ్చాయి. ఇదే విషయంపై అనేక మంది ఆ పార్టీ నేతలు తమను సంప్రదించారని భారతీయ జనతా పార్టీ మాజీ ఎంపీ దివంగత నేత సుశీల్ కుమార్ రెండు వేల ఇరవై రెండులోనే పేర్కొన్నారు. కాబట్టి ఇప్పుడు ఉపరాష్ట్రపతి పదవి ఇచ్చి నితీష్ను ఢిల్లీకి పంపితే బీహార్లో బీజేపీకి సీఎం పోస్ట్ ఓపెన్ అవుతుందని స్పెక్యులేషన్స్ కూడా ఉన్నాయి. బీహార్లో బలపడ్డానికి ఇది ఎన్డీఏ స్ట్రాటజీ కావచ్చు. కానీ ఇదే నిజమైతే అలయన్స్లో ఉన్న మరో కింగ్ మేకర్ చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంటి? జేడీయూకి పన్నెండు సీట్లుంటే టీడీపీకి లోక్సభలో పదహారు సీట్లున్నాయి. అలాంటిది ఉపరాష్ట్రపతి పదవి నితీష్కి ఇస్తే చంద్రబాబు అసంతృప్తి చెందవచ్చు. ప్రస్తుతం చంద్రబాబు ఆంధ్ర డెవలప్మెంట్ పై ఫోకస్ చేస్తున్నారు. కానీ ఉపరాష్ట్రపతి పదవి లాంటి హై పోస్ట్ మిస్ అయితే అసంతృప్తి చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆయనకు స్పీకర్ పోస్ట్ లేదా ఆంధ్ర స్పెషల్ స్టేటస్ వంటి డిమాండ్స్ తెర మీదకు వచ్చే ఛాన్స్ ఉంది. చరిత్రలో ఇలాంటి మిడ్ టర్మ్ రాజకీయాలు రాజకీయ మార్పులకు దారితీసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరిప్పుడు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో అనేది చర్చనీయాంశంగా మారింది.